అమెరికాలో ఒక క్రైమ్ ఇన్సిడెంట్ అయితే చోటు చేసుకుంది. జనవరి 1 నైట్ అనుకుంటే 31 డిసెంబర్ 31 అర్ధరాత్రి ఆ అమ్మాయి హత్యకు గురైంది అని తెలుస్తుంది. బట్ ఏదేమైందో ఇప్పటిదాకా తెలియదు. గొడిసెల నిఖిత అనే అమ్మాయి, అర్జున్ శర్మ అనే అబ్బాయి, వీళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్లో ఉన్నారు, ప్రేమించుకున్నారు. గతంలో ప్రేమించుకున్నారు, ప్రజెంట్ విడివిడిగా ఉంటున్నారు. రకరకాల కథనాలు ఉన్నాయి. బట్ ఏదేమైందనేది తెలుసుకుంటే డిసెంబర్ 31 నిఖిత కనబడట్ల. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఆమె ఫోటోని సోషల్ మీడియాలో కూడా ఎక్కువగా వైరల్ చేశారు, మిస్సింగ్ మిస్సింగ్ అని చెప్పేసి. అర్జున్ శర్మ అనే అబ్బాయి కనిపించకుండా పోయాడు. అతని ఫ్లాట్లో ఈ అమ్మాయి ఉండింది. మరి మాజీ ప్రేమికులు ఎందుకు కలిశారో తెలియదు. దేశం కానీ దేశం. ఈ అమ్మాయి స్వస్థలం మన సికింద్రాబాద్, ఇక్కడే. బాడీని అయితే ఇటు తీసుకొస్తున్నారు. అండ్ వాళ్ళు కూడా ఈ అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నారు. ఈ అబ్బాయి ఏమో ఇండియాకి వచ్చేసాడు. అక్కడ అమ్మాయిని ఇతను చంపాడా లేకపోతే చావుకు కారణమయ్యాడా కూడా ఇప్పటివరకు ఎలాంటి నిర్ధారణ లేదు. బట్ పోలీసులు అయితే బాగా శ్రమిస్తున్నారు ఏ విషయం తెలుసుకోవడానికి. ఇండియా నుంచి అతన్ని పట్టుకెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇక ఈ ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుంటే, మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, దేశం కాని దేశానికి వెళ్తున్నాం. అండ్ అక్కడ కావాలని ప్రేమించుకుంటున్నారా లేదా తెలియట్లేదు. కానీ ఇప్పుడు మనకి ఇక్కడ కోలివింగ్ హాస్టల్స్ ఉన్నట్టుగా అక్కడ ఏంటంటే ఒక 3 BHK flat 1,00,000 1.5 లక్ష రెంట్ ఉంటుంది. ఇది జరిగింది మేరీల్యాండ్, కొలంబియా ప్రాంతంలో. అక్కడ ఏంటంటే ఇప్పుడు 3 BHK flat, ఓ రూమ్లో అబ్బాయిలు ఉంటారు, ఇంకో రూమ్లో అమ్మాయిలు ఉంటారు, ఎవరైనా ఉంటారు. అలా ఇచ్చేస్తారనమాట, షేరింగ్ ఫ్లాట్స్ లాగా ఉంటారు. అలా కొన్ని రోజులు పరిచయం పెరిగేసరికి వీళ్ళకి శారీరకంగా కలుస్తున్నారు. అంటే ప్రేమో లేకపోతే ఆకర్షణో తెలియట్లా, కానీ శారీరకంగా కలుస్తున్నారు. చిన్న చిన్న గొడవలు వస్తున్నాయి. ఏజ్ కూడా చూసుకుంటే ఈ అమ్మాయి 27 ఇయర్స్, ఆ అబ్బాయి 26 ఇయర్స్ అంతే. ఇక్కడ నుంచి ఫారిన్లో ఏదో కోర్స్ నేర్చుకుంటామనో లేకపోతే అంటే మోజుతో వెళ్తున్నారు మోస్ట్లీ. అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగే సిట్యువేషన్ ఇది అమెరికాలోనే జరుగుతుందని చెప్పలేము. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లోనూ ఉన్నాయి ఇలాంటి సిట్యువేషన్స్. కోలివింగ్ హాస్టల్స్ కూడా అంతే కదా. ఎక్కడెక్కడ నుంచో, మన జార్ఖండ్ నుంచి లేకపోతే మధ్యప్రదేశ్ నుంచి, బీహార్ నుంచో ఇంకెక్కడెక్కడ నుంచో వస్తారు పిల్లలు. వచ్చి ఇక్కడ IT జాబులు చేసుకుంటా కలిసి ఉండడం, ఏదో విషయంలో గొడవలు రావడం, పిచ్చి పిచ్చి గొడవలే, పెద్ద అంటే ఇరగ తీసే గొడవలు కూడా. ఇప్పుడు ఒక పెళ్ళైన వాళ్ళు 30-40 ఇయర్స్కి ఆర్థిక ఇబ్బందుల వల్ల లేకపోతే చుట్టాల మాటల వల్ల, వాళ్ళ వల్ల, పిల్లల వల్ల కొట్లాడుకునే వాళ్ళని చూసాం. బట్ వీళ్ళకి అవి కూడా ఉండవు. తీరా చూస్తేనేమో అప్పుడప్పుడే లేత లేత మీసాలు వచ్చే వయసు. అన్నీ చూసేస్తున్నారు జీవితంలో మొత్తం. శారీరక సుఖం దగ్గర నుంచి చూసుకుంటే అన్నీ చూసేసుకుంటున్నారు.
ఎక్కడో గొడవలు వస్తున్నాయి, మనిషి మనిషి చంపుకునే వరకు వెళ్తున్నాయి. ఈ మధ్యకాలంలో చాలా ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మొన్నటి నుంచి చూసుకున్న బోల్డ్ అన్ని న్యూస్లు, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, భర్తకి తెలిసిపోతుంది. ఇవాళ రేపు తెలియకుండా ఎందుకుంటుంది, ఏదో రకం నువ్వు ఎక్కువసేపు ఫోన్ చూస్తున్నావు, ఎవరితోనో అదే పనిగా మాట్లాడుతున్నావు, ఫోన్ చూసుకుంటూ నవ్వుతున్నావు అంటే నీలో ఏదో తేడా ఉంటే మనిషికి తెలిసిపోదా కలిసి ఉన్నప్పుడు, లేదా ఒకరోజు ఫాలో అయినా తెలిసిపోతుంది. అట్లా తెలిసినప్పుడు మందలిస్తున్నారు ఇలా తప్పు అని. మందలించడం అంటే ఏంటి, నువ్వు కావాలి కానీ నువ్వు ఆ తప్పు మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండాలి. కొంతమంది విడాకులు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ అట్లా విడిపోయి బ్రతికితే పర్లా వేరువేరుగా. అట్లా కాకుండా అసలు వాళ్ళ ఉండకూడదు ఈ ప్రపంచంలో. ఎందుకంటే వాడికి తెలిసిపోయింది, వాడు అందరికీ చెప్పేస్తాడు, రేపటి రోజు నన్ను ఇంకో రకంగా చూస్తారు అంతే. ఆ అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే ఈ సిట్యువేషన్లో చంపుకుంటున్నారు. ఇప్పుడు యుఎస్లో జరిగిన సిట్యువేషను ఎక్కడో మన తెలుగు అమ్మాయి కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం, లేదు అంటే ఇట్లా పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఈ అమ్మాయికి కొంచెం అంటే ఎవరో ఒకరు ఉన్నారు కాబట్టి మనకు తెలిసింది. ఎవరు లేని వాళ్ళు ఉంటారు, అనాథాశ్రమంలో ఉండే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇక్కడ నుంచి పారిపోయే వాళ్ళు ఉంటారు కొంతమంది. అంటే ఇంట్లో ఏమన్నా ఇబ్బందులు ఉండో లేకపోతే వాటెవర్ పారిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వీళ్ళు వదిలేసుకుంటారా వెళ్ళిపోయిందిలే అని చెప్పేసి, వాళ్ళకి ఏమవుద్దో కూడా తెలియదు. ఇట్లాంటి సిట్యువేషన్స్లో బోల్డంతమంది బ్రతుకుతున్నారు ఈ జనరేషన్లో. జెన్ జీ అంటున్నారు కానీ ఆ తెలివితేటలు ఏఐ టెక్నాలజీ కంటే వీళ్ళకుండే తెలివితేటలు మామూలుగా ఉండట్ల. అండ్ అలాంటి రెగ్యులర్ క్రిమినల్స్ అంటే అసలు కాదు, క్రైమ్ చేసేస్తున్నారు తెలిసి తెలియక. బట్ రెగ్యులర్ క్రిమినల్స్ కంటే ఎక్కువ బ్రెయిన్ ఉపయోగిస్తున్నారు. అంటే మనిషిని ముక్కలు ముక్కలు నరికి అక్కడోటి అక్కడోటి పడేయడము, లేదంటే అంటే ఎక్కువ క్రైమ్ స్టోరీలు చూసో లేకపోతే ఎట్లా వస్తున్నాయి ఆలోచనలు తెలియదు. ఇప్పుడు వీడు అమ్మాయిని చంపేసి ఇండియాకి వచ్చేసి, అంటే ఇండియాకి వస్తే ఇంకా వాళ్ళు ఏం చేయలేరు, నన్ను ఎవరు పట్టుకోలేరు, అంటే కంట్రీ దాటితే మనకి వాళ్ళకి సంబంధాలు ఉండవు అనే ఫీలింగ్లో వీళ్ళు ఉంటారు. బట్ చేసేవన్నీ ఇది కూడా దారుణాలే. సో ఒక మనిషి ఇంకో మనిషికి అట్రాక్ట్ అవుతున్నారు అంటే ఏదో రకంగా మీకు ఆన్లైన్లో వెంటనే పరిచయాలు అయిపోతున్నాయి, పెద్ద పెద్దగా నెంబర్లు మార్చేసుకుంటున్నారు. 4 రోజులు 5 రోజులే నవ్వుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. ఒక నెల దాటితే కొట్టేసుకుంటున్నారు. వీడి మీద సర్వ హక్కులు ఆమెకు ఉన్నట్టు, ఆమె మీద సర్వ హక్కులు వీడికే ఉన్నట్టు ఫీల్ అయిపోయి వాళ్ళని డామినేట్ చేస్తా, వాళ్ళని రూల్ చేస్తా, వాళ్ళని కంట్రోల్ చేస్తా, ఆ కంట్రోల్ నుంచి బయటపడడానికి వాళ్ళు క్రైమ్ చేస్తా, ఇట్లాంటి సిట్యువేషన్స్ జరుగుతున్నాయి. సరే, ఏదో రోజు వద్దు వద్దు అనుకున్నా కూడా ఏదో ఒక క్రైమ్ అవుతానే ఉంది, మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఇలాంటివి జరగకుంటే better. Thank you so much.